Russia Ukraine యుద్ధంలో గత వారం కీలక పరిణామం చోటు చేసుకుంది. యుద్ధం ప్రారంభమై రెండున్నర సంవత్సరాలు దాటిపోయినా పుతిన్ అనుకున్న లక్ష్యం మాత్రం నెరవేరలేదు. అయితే ఉక్రెయిన్కు బ్రిటన్ శక్తివంతమైన యుద్ధ ట్యాంకులు సరఫరా చేయడం, ఆ యుద్ధ ట్యాంకులతో రష్యా సరిహద్దు గ్రామాల్లోకి ఉక్రెయిన్ దూసుకుపోయింది. సుమారు తొంభై రెండు గ్రామాలను హస్తగతం చేసుకుంది. పన్నెండు వందల యాభై కిలోమీటర్ల భూభాగాన్ని కూడా స్వాధీనం చేసుకుంది. దీంతోపాటు రష్యాలోని కుర్స్క్ రీజియన్ను వశం చేసుకుంది. అక్కడి మూడు బ్రిడ్జిలను కూల్చివేయడంతో పుతిన్ ఆగ్రహంతో చిందులు వేస్తున్నాడు. ఉక్రెయిన్కు మద్దతు పలుకుతున్న దేశాలపై ఎటువంటి హెచ్చరికలు లేకుండా దాడులు చేస్తాను అంటున్నారు పుతిన్. ఆ వివరాలు ఈ స్టోరీలో.
రష్యా యుక్రెయిన్ యుద్ధంలో సరికొత్త అధ్యయనం మొదలయ్యింది. ఇప్పటి వరకు యుక్రెయిన్ను పూర్తిగా నేలమట్టం చేసిన రష్యా ప్రస్తుతం యుక్రెయిన్ నుంచి సెగ ఎదుర్కొంటోంది. రష్యా సరిహద్దు గ్రామాలను యుక్రెయిన్ స్వాధీనం చేసుకుంది. చడీచప్పుడు లేకుండా మూడో కంటికి తెలియకుండా రష్యా భూభాగంలోకి ప్రవేశించింది. సుమారు పన్నెండు వందల యాభై చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని స్వాధీనం చేసుకుంది. క్రూక్స్ రీజియన్లోని కీలకమైన మూడు బ్రిడ్జిలను కూల్చివేసింది యుక్రెయిన్. దీంతో రష్యా ప్రెసిడెంట్ పుతిన్ ఆగ్రహంతో చిందులు వేస్తున్నారు. ఘోరమైన అవమానంగా భావిస్తున్నారు. దీంతో ఆగ్రహంతో ఊగిపోతున్న పుతిన్ నేరుగా యుక్రెయిన్కు అండదండగా ఉంటున్న పోలాండ్ను హెచ్చరించారు. ఎలాంటి ముందస్తు హెచ్చరిక లేకుండా పోలాండ్పై దాడులు చేస్తామని హెచ్చరించారు. ఇంతకు పోలాండ్పై పుతిన్కు ఆగ్రహం ఎందుకంటే రష్యా యుక్రెయిన్పై రాకెట్లతో దాడులు చేస్తుంటే పోలాండ్ తన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా ఈ రాకెట్లను అడ్డగించి ధ్వంసం చేస్తోంది. దీంతో ప్రస్తుతం రష్యా పోలాండ్ మధ్య ఉద్రిక్తతలు మొదలయ్యాయి. అయితే పోలాండ్ వాదన విషయానికొస్తే తమ గగనతలం నుంచి ఫైటర్ జెట్లను ఎలా అనుమతిస్తామని ప్రశ్నిస్తోంది. తమ ఎయిర్ స్పేస్ను రక్షించుకోవడానికి తాము రష్యా క్షిపణులను కూల్చివేస్తున్నామని తమ చర్యను సమర్థించుకుంటోంది. రష్యాకు చెందిన క్షిపణులు పశ్చిమ యుక్రెయిన్పై పేల్చినప్పుడు పలుమార్లు తమ గగనతలం నుంచి వెళ్లాయని వాదిస్తోంది. అయితే పలుమార్లు రష్యా దీనికి వివరణ ఇచ్చాయి. అనుకోకుండా మీ దేశంలో ప్రవేశించాయని వివరణ ఇచ్చుకుంది. రష్యా క్షిపణుల కూల్చివేత గురించి పోలిష్ విదేశాంగ మంత్రి రాడోస్లావ్ సికోర్సీ గత నెల రష్యా క్షిపణులు ఎందుకు కూల్చివేయాల్సి వచ్చింది వివరణ ఇచ్చారు. తమకు యుక్రెయిన్కు మధ్య సంయుక్త రక్షణ ఒప్పందంపై సంతకాలు చేశాం కాబట్టి ఒప్పందం ప్రకారం యుక్రెయిన్పై రష్యా తమ గగనతలం నుంచి క్షిపణులు పేల్చితే వాటిని తాము అడ్డుకుంటామని నాటో సదస్సులో మాట్లాడుతూ ఆయనన్నారు. ఇక పోలాండ్ విషయానికొస్తే రెండు వేల నాలుగు నుంచి నాటోలో సభ్యురాలు. ఇదిలా ఉండగా రష్యా విదేశాంగ మంత్రిత్వ శాఖ European department head Oleg Tyapkin పోలాండ్ను గట్టిగానే హెచ్చరించారు. ఒకవేళ యుక్రెయిన్పై దాడులకు ఉపయోగిస్తున్న క్షిపణులు పోలాండ్ అడ్డుకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన రష్యా న్యూస్ ఏజెన్సీ ఆర్ఐఓ నోవోస్టీవ్కు తెలిపారు.
ఒకవేళ పోలాండ్ తమ లాంగ్ రేంజ్ ఆయుధాలను చట్టం ప్రకారమే అడ్డుకుంటామని సాహసం చేస్తే దానికి తగ్గ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని రష్యా విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి హెచ్చరించారు. అయితే దీనిపై స్పందించడానికి పోలిష్ విదేశాంగ మంత్రిత్వ శాఖ మాత్రం అందుబాటులోకి రాలేదని విదేశీ మీడియా వార్తా సంస్థలు తెలిపాయి. ఇదిలా ఉండగా పోలిష్ విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి Pawel Wronski Ukraine news media Ukraine ఫాంకు మే నెల చివర్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రష్యా భూభాగం నుంచి ఫైర్ చేసే క్షిపణులు తమ భూభాగం ద్వారా యుక్రెయిన్కు వెళ్తాయి. రష్యా పేల్చే క్షిపణులు గంటకు ఐదు వందల మైళ్ల వేగంతో భూ ఉపరితలం పన్నెండు వందల అడుగుల ఎత్తులో ప్రయాణిస్తాయి. అవి పోలాండ్ భూభాగంలోని ఎసెర్డో గ్రామం మీదుగా ముప్పై తొమ్మిది సెకండ్లలో వెళ్లిపోతుందని వివరించారు. అయితే పోలాండ్ విదేశాంగ మంత్రిత్వ శాఖ మాత్రం యుక్రెయిన్కు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇచ్చే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. అలాగే యుక్రెయిన్తో చర్చల సందర్భంగా ఈ విషయం ప్రస్తావనకు రాలేదని చెప్పారు. తమ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను ప్రస్తుతం ఇతర దేశాలకిచ్చే అవకాశాలు లేవన్నారు. అయితే NATO secretary general Jens Stoltenberg గత నెలలో మాట్లాడుతూ రష్యా క్షిపణులను పోలాండ్ అడ్డుకోవడం సరికాదని అన్నారు. నాటో యుక్రెయిన్కు మద్దతిస్తోంది. అదే సమయంలో యుక్రెయిన్కు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తోంది. అయితే నాటో తమ పాలసీనెప్పుడూ మార్చదు. అలాగే రష్యా యుక్రెయిన్ వివాదంలో తాము తలదూర్చమని స్పష్టం చేశారని ఉక్రానిస్కా ప్రావ్డా వార్తా సంస్థ తెలిపింది. మొత్తానికి చూస్తే యుక్రెయిన్ ప్రస్తుతం రష్యాపై పట్టు బిగిస్తోంది. యుక్రెయిన్ దళాలు రష్యాలోని క్రూక్స్ రీజియన్లోని మూడో బ్రిడ్జిని పేల్చివేసింది. దీంతో పుతిన్ తమ సైనిక దళాల సరఫరాలకు ఆటంకం ఏర్పడుతోంది. యుక్రెయిన్కు సరిహద్దులో ఉండే బ్రిడ్జిని ఆదివారం రాత్రి కూల్చివేసింది. అయితే ఇప్పటి వరకు రష్యా యుక్రెయిన్ దళాల దాడులను తేలిగ్గా కొట్టివేసింది. ప్రస్తుతం మిత్రదేశాల నుంచి అందుతున్న ఆయుధాలతో రష్యా భూభాగంలోకి యుక్రెయిన్ దూసుకుపోతోంది. గత రెండు వారాల నుంచి యుక్రెయిన్ రష్యాలోని పన్నెండు వందల యాభై చదరపు కిలోమీటర్లను సొంతం చేసుకుంది. సుమారు తొంభై రెండు గ్రామాలను తమ ఆధీనంలోకి తీసుకుంది. జరుగుతున్న డ్యామేజీని చూసిన తర్వాత పుతిన్లో ఆగ్రహం పెల్లుబూకుతోంది. అందుకే ఎలాంటి హెచ్చరికలు లేకుండా పోలాండ్పై దాడులు చేస్తామని హెచ్చరిస్తున్నారు పుతిన్.